అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక రంగనాథ్ గారి గురించి అండి. సో వీడియో చాలా బాగుంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక పదండి, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకొని వద్దాం. రంగనాథ్ గారి పూర్తి పేరు తిరుమల సుందర శ్రీ రంగనాథ్ గారు. ఈయన జూలై పదిహేడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో చెన్నైలో జన్మించారు. రంగనాథ్ గారి కుటుంబంలో ఎవరు సినీ నేపథ్యం ఉన్నవారు కాకపోవడంతో రంగనాథ్ గారి బాల్యం అంతా సాధారణంగానే గడిచింది. తాతగారి ఇంట్లో ఆయన పెరిగారు. రంగనాథ్ గారి బాల్యంలోని తాతగారింటి వాతావరణం ఆయనను కళాకారుడిగా మారేలా చేసింది. తాతగారి ఇంట్లో అందరూ గాయకులు కావడంతో రంగనాథ్ గారు కూడా ఏదో ఒక కళలో రాణించాలి అనే నిర్ణయానికి వచ్చారు. అదే ఉద్దేశ్యంతో చిన్నతనంలో నాటకరంగం వైపు వచ్చారు. అనేక నాటకాల్లో వివిధ పాత్రలను వేశారు. అక్కడి నుంచి సినీ రంగం వైపు రావాలనే ఆకాంక్ష మొదలైంది. వారి తల్లిగారి ప్రోత్సాహంతో ఈ కోరిక మరింత బలపడింది. రంగనాథ్ గారి తాతగారు రాజుగారికి వైద్యునిగా ఉన్నప్పుడు అదే రాజుగారికి తాపీ ధర్మారావు గారు ట్యూటర్గా ఉండేవారు. వాళ్ళు అలా పరిచయం అయ్యారు. కన్నాంబ గారు, పుష్పవల్లి గారులది రంగనాథ్ గారి అమ్మమ్మ ఊరైన ఏలూరు. అక్కడ వారి అమ్మమ్మకు ఇద్దరు అన్నలు. వాళ్ళు హిందుస్థానీ, కర్ణాటక సంగీతాల్లో విద్వాంసులు. రంగనాథ్ గారి అమ్మ జానకి గారు సింగర్, తబలా ప్లేయర్. వారి అమ్మమ్మ వీణలో గోల్డ్ మెడలిస్ట్ కూడా. రంగనాథ్ గారి తల్లిగారు జానకి గారు గాయని కావాలనుకునేవారట. అదే టైంలో ఎస్ జానకి గారు కూడా గాయని అయ్యారు. కొన్ని కారణాల వల్ల ఆవిడ కోరిక నెరవేరకపోవడంతో కొడుకైన ఆర్టిస్ట్ కావాలనుకున్నారు. దక్షిణాది సినీ రాజధానిగా ఉన్న చెన్నై నగరంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జన్మించిన రంగనాథ్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో బుద్ధిమంతుడు సినిమాతో తొలిసారి వెండి తెరపై కనిపించారు. చందన చిత్రంలో హీరోగా ప్రేక్షకుల ముందుకు వచ్చారు. కెరియర్ ప్రారంభంలో కుటుంబ బాధ్యతలు మీద పడటంతో సినీ జీవితం నమ్మకం కాదని భావించి ఉద్యోగ ప్రయత్నాలు చేశారు. బిఏ చదువుతుండగానే దక్షిణ మధ్య రైల్వేలో టీసీగా ఉద్యోగం వచ్చింది. వెంటనే వివాహం, తరువాత పిల్లలు, అలా జీవితం సాగిపోతున్న నటుడవ్వాలన్న కోరిక మాత్రం చనిపోలేదు. తను నాటకాలు వేసే నాటకరంగం వారి ద్వారా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో చిన్న అవకాశం వచ్చింది. అయితే పాత్రకు గుర్తింపు రాలేదు. అదే సమయంలో బాపు గారు అందాల రాముడు సినిమాలో రాముడి వేషం, చందన సినిమాలో హీరో వేషం ఒకేసారి వచ్చాయి. దీంతో బాపుగారి సలహాతో చందన సినిమాకి అంగీకరించారు. అలా వెండితెర మీద హీరోగా రంగప్రవేశం చేశారు మన రంగనాథ్ గారు. పంతులమ్మ సినిమాతో స్టార్ హీరోగా మారారు. ఎక్కువగా కుటుంబ కథా చిత్రాల్లో నటించడం ఆయనను మహిళా ప్రేక్షకులకు దగ్గర చేసింది. కానీ సినీ రంగంలో వచ్చిన మార్పుల కారణంగా కెరియర్ స్టార్టింగ్లోనే ఒడిదుడుకులు వచ్చాయి. దీంతో మరో మార్గం లేక విలన్గా మారారు రంగనాథ్ గారు. గువ్వల జంట సినిమాతో తొలిసారి ప్రతినాయక పాత్రలో అలరించారు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్టుగాను మెప్పించారు. వెండితెర మీదే కాక బుల్లితెర మీద కూడా ఆయన నటనతో ఆకట్టుకున్నారు. పౌరాణిక నేపథ్యంతో తెరకెక్కిన భాగవతం సీరియల్తో పాటు రాఘవేంద్రరావు గారి దర్శకత్వ పర్యవేక్షణలో తెరకెక్కిన శాంతినివాసం సీరియల్లోనూ కీలక పాత్రలో నటించారు. అపార సినీ అనుభవం కలిగిన ఆయన మొగుడ్స్ పెళ్ళాం సినిమాకు దర్శకత్వం వహించారు. అయితే ఆ సినిమా కమర్షియల్గా వర్కౌట్ కాకపోవడంతో తర్వాత దర్శకత్వానికి దూరమయ్యారు. సెలెక్టివ్గా సినిమాలు చేస్తూ సినీ రంగంతో అనుబంధాన్ని కొనసాగిస్తున్న ఆయన అర్ధాంతరంగా చనువు చాలించారు. మరి మన రంగనాథ్ గారికి మొదటి సినిమా అవకాశం ఎలా ఏంటి అనేది ఒక ఇంటర్వ్యూలో చెప్పారనమాట. మరి ఆ విశేషాలు ఏంటి అంటే కనుక, బుద్ధిమంతుడు నా ఫస్ట్ పిక్చర్ బాపు గారు తీశారు. అందులో అవకాశం ఎలా వచ్చింది అంటే, మా వీణాపాణి బ్యానర్లో ఒక అతను పనిచేసేవారు. అతనికి సుజనరంజని అనే సొంత ట్రూపు ఒకటి ఉండేది. టాటా వీడుకోలు పాట కోసం మద్రాసు నుంచి ఆర్కెస్ట్రా వాళ్ళను ఎందుకు తీసుకురావడం, స్థానికంగా ఉండే వాళ్ళను తెచ్చుకుందాం అనుకున్నారేమో సుజనరంజనికి కబురు చేశారు. స్క్రీన్ మీద ఎలా ఉంటానో చూసుకుందామని నేను కూడా వాళ్ళతో కలిసి వెళ్ళాను. షూటింగ్లో ఆర్కెస్ట్రా మీద షూట్ చేస్తున్నారు. నేను ఫ్లూట్ పట్టుకొని నిలబడ్డాను. ఆ సినిమాలో నన్ను క్లోజప్లో చూపించారు. నేను నచ్చడంతోనే బాపుగారు తీస్తున్న అందాల రాముల్లో స్థల పురాణం ఉందని రాముడి వేషానికి పిలిచారు. అదే టైంలో గిరిబాబు గారు నన్ను హీరోగా పెట్టి సినిమా తీయాలని చూస్తున్నారు. అప్పుడు నేను వెళ్ళి రమణ గారికి పరిస్థితి చెప్పాను. ఆ టైంలో హీరోగా మిస్ అయ్యాను. ఆ తర్వాత రెండు సినిమాలు చేజారిపోయాయి. ఇద్దరు ఇద్దరేలో కృష్ణంరాజు గారు నటించి పైకొచ్చారు. భారతంలో అమ్మాయిలోనేమో మురళీమోహన్ గారు హీరోగా చేసి క్లిక్ అయ్యారు. మరి రంగనాథ్ గారు విలన్గా కూడా వేషాలు వేశారు అనుకున్నాం కదా, మరి వాటి గురించి ఆయన మాటల్లో తెలుసుకోవాలి అంటే గనక, ఒకసారి విఠలాచార్య గారు, ఏమిటి రంగనాథ్, మీకు పర్సనాలిటీ ఉంది, వాయిస్ ఉంది, బిహేవియర్ ఉంది, టాలెంట్ ఉంది, ఇన్ని ఉండి కూడా మీరు రావాల్సినంత ముందుకు రావడం లేదు అని అడిగారు. నాకేం తెలుసు సార్ అన్నాను. మీ జాతకం ఉంటే ఒకసారి ఇవ్వండి అని అడిగారు ఆయన. ఇచ్చాను. దాన్ని చూసి, ఇందులో ఉందండి, మీరు హీరోగా కూడా ఉండరు. పంతొమ్మిది వందల ఎనభైలో శని ఎంటర్ అవుతుంది, కొడుతుంది మిమ్మల్ని దెబ్బ, పంతొమ్మిదేళ్ళు ఇబ్బందులు పడతారు, ఆ తర్వాత బుధ దశలో వచ్చినప్పుడు నిలబడతారు అని చెప్పారు. ఆయన చెప్పడంతో అలర్ట్ అయ్యాను. ఎంత ఇమీడియట్ ఎఫెక్ట్ ఉంటే నలభై అడుగులు యాభై అడుగులు కటౌట్లు పెట్టిన హీరోకు నాలుగు నెలల్లో పోస్టర్లో ఫోటో లేకుండా పోయింది. ఆయన చెప్పినట్టే జరిగింది. అప్పుడే ఏరియా బిజినెస్ మొదలైంది. నా సినిమాలు సక్సెస్ కాలేదు. నాకు నలుగురు అన్నదమ్ములు. నెలకు రెండు బస్తాల బియ్యం అయిపోయేవి. ఇటువంటి పరిస్థితుల్లో మరో మంచి అవకాశం కోసం ఎదురు చూడలేను. అప్పుడు హీరో కృష్ణంరాజు గారి వద్దకు వెళ్ళాను. బ్రదర్, ఇలా ఉంది నా పరిస్థితి, I can't wait, ఇప్పుడు నేనేం చేయాలి, విలన్ చేస్తే అలా ఉంటుంది అని అడిగాను. తప్పులేదు, ఏ టైంలో ఎవరి పరిస్థితి ఎలా మారుతుందో ఏమీ చెప్పలేము. వచ్చిన అవకాశాలని సద్వినియోగం చేసుకోవడమే మంచిది. నిజం చెప్పాలంటే హీరోల కంటే విలనే ఎక్కువ సంపాదిస్తాడు అన్నారు ఆయన. కృష్ణరాజు గారు ఒకసారి నాకు ఫోన్ చేసి, బెంగాలీ పిక్చర్ ఒకటి కొన్నాను, తెలుగులో తీస్తున్నాను, ఇందులో నువ్వు విలన్గా వేస్తే బాగుంటుంది, నువ్వు ఒకసారి చూడు అని సినిమాను చూపించారు. అందులోనే నేను విలన్గా చేశాను. ఆ సినిమా సరిగా ఆడలేదు. ఆ తర్వాత నలభై యాభై సినిమాల్లో విలన్గా చేసే అవకాశం వచ్చింది అన్నారు రంగనాథ్ గారు. అలాగే రంగనాథ్ గారు సినీ దర్శకుడిగా కూడా బాధ్యత వహించారు. హైదరాబాద్కు షిఫ్ట్ అయినప్పుడు పరిశ్రమకు దగ్గరగా ఉన్న పరిశ్రమ సరైన అవకాశాలేవి కల్పించలేకపోయింది. అటువంటి సందర్భంలో తన సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ రెండు వేల ఐదులో మొగుడ్స్ పెళ్ళాం సినిమాను ఆయన డైరెక్ట్ చేశారు. అలాగే విమర్శకుడిగా కవితా సుదర్శనం, అంతరంగ మదనం, ఈ చీకటి తొలగాలి, అక్షర వేదికలు, పదపరిమళం, నడత తదితర పుస్తకాలు ప్రచురించారు. ఎవరు మంచి వ్యాసం, ఇంటర్వ్యూ రాసినా ఫోన్ చేసి మరీ అభినందించేవారు. అలాగే చిన్నప్పటి నుంచి ఆయనకు టెన్నిస్ అంటే చాలా ఇష్టమైన ఆట. ఆరోగ్యం కోసం కూడా ప్రతిరోజు ఆయన ఆట ఆడుతూ ఉండేవారు. ఎన్నో రకాల బ్యాట్లను తన ఇంట్లో భద్రపరుచుకున్నారు. పిల్లల్ని పలకరించినట్లు వాటిని పలకరిస్తూ ఉండేవారట. చివరి దశలో శరీరం సహకరించకపోవడంతో ఆట ఆడలేకపోతున్నందుకు ఆయన బాధపడేవారు. రంగనాథ్ గారి కంటే ముందే ఆయన సతీమణి మరణించారు. ఆయన భార్య ప్రమాదవశాత్తు బాల్కనీ నుంచి కింద పడి పద్నాలుగేళ్ల పాటు మంచానికే పరిమితమైపోతే కట్టుకున్నవాడే కన్నబిడ్డలా సపర్యలు చేశాడు. కానీ గొప్ప చెప్పుకోలేదు. నాలో సగభాగమైన భార్యకు చేయడం సేవ ఎందుకు అవుతుంది అనేవారు. రెండు వేల తొమ్మిదిలో ఆవిడ కన్నుమూశారు. ఆవిడ ఫోటోను దేవుడి పటాలతో పాటు చేర్చి పూజ చేసేవారు. ఆ పటం పైన డెస్టినీ అని రాసుకున్నారు.
మరి మన రంగనాథ్ గారు ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా బాధాకరం. రంగనాథ్ గారు ఒక ఇంటర్వ్యూలో గతంలో తను రైలు కింద పడి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నట్లు, రైలు ఆలస్యం కావడం వల్ల మనసు మార్చుకొని అమ్మ ఆశయం కోసం నటుడిగా మారాలని నిర్ణయించుకున్నట్లు తెలియజేశారు. యువనటుడు, సినీ కథానాయకుడు ఉదయ్ కిరణ్ గారు ఆత్మహత్య చేసుకున్నప్పుడు అతను ఆ పిచ్చి పని ఎందుకు చేశాడు అంటూ తన అభిప్రాయం వెళ్ళబుచ్చారు. కానీ రెండు వేల పదిహేనులో అర్ధాంతరంగా ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నారు. మరణించే ముందు గుడ్ బై సార్ అంటూ తన మిత్రుడు బైసా దేవదాస్ గారికి సందేశం పంపించారు. తనకు వంట చేసే పని మనిషి మీనాక్షికి బీరువాలో దాచిన ఆంధ్రా బ్యాంక్ బాండ్లు అందవలసిందిగా గోడలపై రాసి don't trouble her అంటూ తెలియజేశారు. ఈ వీడియోలో చెప్పిన సమాచారం అంతా కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తులను కలవడం కానీ పరిస్థితులను ప్రత్యక్షంగా చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో ఎలాంటి తప్పులు ఉన్నా క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లో ఏ ఇతర వీడియోల్లో అయినా తప్పులు ఉంటే కనుక క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. మా ఈ ప్రయత్నాన్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. నేను మీ PROJECTOR PRASAD, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.